కావల్లో ఘనంగా మదర్ తెసా నూట పదిహేనవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు వచ్చిన సంస్థల వారు అదేవిధంగా ప్రముఖ డాక్టర్ వైద్యులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు పాల్గొన్నారు ఒడిలో పెట్టుకొని ఆమె వాళ్ళకు పరిచర్ చేసింది సో అంతకంటే గొప్ప వ్యక్తులుగా పాటల ప్రశ్చారు ఆమెకు నోబెల్ స్పీచ్ ప్రయత్నించారు అందులో పైన ఇప్పుడు నక్షత్రం ఒక నక్షత్రంగా ఉంది ఆమె ఒక నక్షత్రాల్లో తోటారుగా కలిసిపోయింది కాబట్టి అటువంటి మంత్రి ఈ రోజు మనం మరిచుకోవడం నిజంగా మన అందరి మహాభాగ్యంగా నేను మారుతూ మీ అందరికీ నేను దుఃఖాన్ని తెలుసుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని మీరు ఇంకా ఎక్కువగా చేయండి ఎన్ని చేసిన నేను నా సహకారం మీకు ఈ కార్యక్రమం అయిన తర్వాత చిన్న టీ పుచ్చుకొని పోవాలన్నా సార్కి రైట్ హ్యాండ్ గా ఉంటూ అని బాడీ గార్డ్ గా ఉంటూ డిఆర్ఓ ఆనంద్ అతను అతను ముఖంలో చీరు అవుతుంది అందుకే జనజాల కవినాడు నవ్వుతో ఒక యోగం నవ్వుతో ఒక భోగం భాగం ఒక సేవ భగవంతుడు నీకు ఆయుర్వే ప్రసాదించాలి మా మహానుభావుడికి మా దేవుడికి మా ఆత్మీయుడికి మా యొక్క అనురాగాలు అన్ని పంచి వారి ఇంకా జీవితకాలం హ్యాపీగా ఉండేట్టు చేస్తూ ఆయన పేదలకి సహాయం చేసేటట్టుగా వారికి సహకారం అందియాలని ఆ భగవంతుడు కోరుకుంటూ అందరికి పేరు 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 పేరున ఉదయపూర్వకమైనటువంటి ప్రేమాభవనాలు నాకైనా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి బాధాభివాదాలు తెలుసుకుంటూ చలో తీసుకుంటాం చాలా పర్వదినం ఒక మహనీయురాడు కీర్తిశేషులు మదర్ తెరీసా గారి నూట పదిహేనవ జయంతి సందర్భంగా స్వచ్ఛంద్ర సంస్థల ఆధ్వర్యంలో మన హాస్పిటల్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం నేను ఎంతో మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను ఇటువంటి కార్యక్రమాలను వీరు బాగా ఉంచుకొని మహనీయులు ఎందరో మన దేశానికి ప్రపంచానికి చేసిన సేవలను గుర్తుంచుకొని మనందరికీ వారిని నిపుణులు మా స్వచ్ఛంద సంస్థల ప్రేమ పాత్రులు మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ ఎన్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారి హాస్పిటల్ నందు విశ్వమాత మదర్ దిరిస నూట పదిహేను జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో మొదటగా ఆ మహా వ్యక్తికి చిత్రపటానికి పుష్పమాలను సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది బగత్ తెరిసా ఇరవై ఆరు ఎనిమిది పంతొమ్మిది పదవ సంవత్సరంలో అల్బేరియా దేశంలో జన్మించిన రోమన్ క్యాథలిక్ సన్యాసిని ఆ మహాతల్లి భారతదేశానికి సందశకురాలుగా వచ్చి కలకత్తా నగరంలో ఒక మురికి మురికువాడలను ఎన్నుకొని అక్కడ పరిచయం జరిగింది అక్కడ మరి వెంటనే అల్బేనియా దేశానికి పోవాలని వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ స్థితిగతుల్ని ఆడ కష్ట నష్టాల్ని బాధల్ని బరువుల్ని అన్ని కూడా చూసి అక్కడే స్థిర నివాసం ఏర్పించుకొని పంతొమ్మిది సంవత్సరంలో కుస్తు క్షయ జాదిగస్తులు రోగపీడితులు మరణశయపై ఉన్నటువంటి వ్యక్తులు వారిని చూసి చలించిపోయి అక్కడే శ్రీనివాసం ఏర్పరచుకోవడం జరిగింది మరి ఆ మహాతల్లి చేసిన సేవలు మరవలేని సేవలు అక్కడి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మిషరీ ఆఫ్ చార్టీస్ అని ఒక ఏర్పాటు చేసి భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా వ్యాపింపజేసేలా కంగణ పట్టుకున్న గొప్ప వ్యక్తి మహా వ్యక్తి మగత్ తెరిస్తాం నిష్కల్మష వరుసతో ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఒక నన్గా అంటే ఎటువంటి వివాహ కార్యక్రమాలు కానీ సుఖ సౌఖ్యాలు కానీ ఇవన్నీ కూడా త్వజించి జీవితాంతం ఒక సేవా సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ దేశానికే అంకితమైనటువంటి గొప్ప వ్యక్తి మద్దతు తెరిస్తాం ఆ మహాతల్లిని మనం స్పయించుకోవడం చాలా సంతోష విషయం ఆమె చేసినటువంటి విశిష్ట శివలకు గాను మన భారతదేశం పంతొమ్మిది వందల అరవై రెండులో పద్మశ్రీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నెహ్రూ అవార్డ్ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో గోబుల్ బహుమతి పంతొమ్మిది వందల ఎనభైలో భారతరత్న అవార్డులు మన ప్రభుత్వం ఆ మహతల్లికి జరిగింది మరి తర్వాత ఆమె ఇక్కడే శరీరవాసం ఏర్పరచుకొని మరి ఆ రోగుల దగ్గర ఆ వాయిదగస్తుల దగ్గర ఆ పీడితుల దగ్గర ఆ కష్ట నష్టాల్లో బాధల్లో ఎదుర్కొంటున్నటువంటి వా దగ్గర కాలాన్ని నిలబుచ్చి మరి ఎవరికైనా బాగా లేకపోతే పక్కన నిలబడడానికి అవకాశం కూడా ఆమె చిరస్థాయిగా నిలిచి సేవలు అందించిన మహావ్యక్తి అందరి మరి ఆమె చనిపోయే నాటికి భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో నూట ఇరవై మూడు దేశాల్లో ఆరు వందల పది సంఘాలు స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది ఇప్పటికీ ఆమె చనిపోయిన తర్వాత కూడా మరి ఎన్నో సేవలు వాళ్ళ వాలెటరీస్ అందిస్తున్నారు కాబట్టి అటువంటి మహా వ్యక్తిని మనం ఈరోజు ఆ జయంతిని ఇక్కడ జరుపుకోవడం మరి ఎంతో ఆనందకర విషయము కనీసం వారి గురించి మనం తెలుసుకోవడం కూడా చాలా గొప్ప విషయం ఇక్కడ ఒక విషయం మన అందరికి తెలియజేయాల్సిన అవసరం ఎంత ఉంది మదర్ తెరిసాని ఆదర్శంగా తీసుకుని మా స్వచ్ఛంద సంస్థల్లో అచ్చట పుట్టిన చింత చిగురు కూడా అన్నట్టు అందరూ కూడా సేవాభావంతో పనిచేస్తున్నారు వాయిస్ ఆఫ్ ముస్లిం మైనార్టీ మరి సలీం ఆయన ఎన్నెన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు వారి తండ్రి పేరు మీద ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలను వారి మహిళలకు కుటుంబీషన్ పంపిణీ చేస్తూ వారికి ఎన్నో రకాల సహాయ సహకారెట్టారు అధ్యక్షుడు ఎంఈ ప్రసాదరావు ఆ ప్రసాదరావు గారు విశ్రాంత లెక్చరర్ వారి భార్య పేరు మీద రత్తమ్మ ఫౌండేషన్ స్థాపించి విద్యార్థుల్లో వాళ్ళు ఉన్నటువంటి జిజ్ఞాసని పెంచాలి వాళ్ళ తెలివితేటలు పెంచాలి వాళ్ళకి అన్ని రంగాల్లో రాణి చెట్టు చేయాలి అని చెప్పి వాళ్ళకి ప్రతిభా కోట్లు కోలు పెట్టి వాళ్ళ జీవితాల్లో వెలుగుడి పెట్టేటువంటి సందర్భం అలాగే మీకోసం స్వచ్ఛంద సంస్థ దిలీప్ కుమార్ రాయపాటి దిలీప్ కుమార్ అతని ముఖంలోనే ఎప్పుడు సేవాభావం కనిపిస్తూ ఉంటుంది మరి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి స్త్రీలు కానివ్వండి మరి పిల్లలు కానివ్వండి వాళ్ళకి విద్యాభు నేర్పించి ఆయన సొంత నిధులతో నష్టపడుతూ బాధపడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజల మన్నలు పొందుతున్నారు దిలీప్ కుమార్ గారు అదేవిధంగా ఆపత్ బాంధవ సేవా ట్రస్ట్ ఆపద్బాంధవ అంటే ఆయన పేరులో ఉంది ఆపదలో ఉండే వాళ్ళని ఆదుకుంటాను అని చెప్పడమే ఆ గొప్పతనం ఆ మధుసూదన్ మన ఈ మేర ఒక వీడియో చూశాను నేను మరి ఆయన దగ్గర ఎంతో మంది వృద్ధులు నివాసం ఉన్నారు వారి దగ్గర అని ఎంతో సేవలు అందిస్తున్నారు మధు ఆ మధు వారికి మలమూత్రాలు కూడా ఎత్తేస్తూ వారి సఫర్లు చేస్తూ వారి భోజనం ఏర్పాటు చేసి వారి జీవితాలు మరి అలాగే తర్వాత హ్యాపీ స్వచ్ఛత సేవ సంస్థ ఆ పేరులో నుండి హ్యాపీ సంతోషం తను ఎవరికైనా బాగలేకపోయినా ఎవరికైనా కష్టాల్లో ఉన్నా ఎవరైనా నష్టాల్లో ఉన్నా ఎవరైనా బాధల్లో ఉన్నా దాతల యొక్క సహకారంతో ప్రేమాభిమానాలతో వాళ్ళ కుటుంబాలు నింపుతున్న సందర్భం అదేవిధంగా సముద్ర సేవా సంస్థ మీకు అందరికీ తెలుసు రోజు పేపర్లు చూస్తుంటారు మరి వీడియోలు చూస్తుంటారు మరి ఆయన పద్ధతి ఏంటంటే దాతల యొక్క సహకారం దాతల యొక్క ప్రేమాభిమానాలు మరి అందరి సహకారంతో గిరిజనులు పేదవాళ్ళు దళితులు వాళ్ళ కుటుంబాలకి ఎంతో సహాయకారిగా ఉంటూ వాళ్ళ వెలుగు వెలుగునింపిన సందర్భం ఇప్పటికి కూడా ఆరు మంది ఆరు కుటుంబాలని మరి దాతల సహకారంతో దగ్గర తీస్తూ ఆ పిల్లల్ని చదివిస్తూ ఆ పిల్లలకి ప్రతి నెల పోస్ట్ ఆఫీసులో వెయ్యి రూపాయలు వంతున జమ చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని వెలుగు నిపుకున్న సందర్భం గారు అదే విధంగా అభ్యుదయ చాటిపు ఒకటి ఉన్నాడు అతను చిన్న వ్యాపారం చేస్తాడు ఆటో డ్రైవర్ అతను చిన్న వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు మరి అతను ప్రతి కాలంలో తుమ్మలపట్ల సెంట్రంలో చలివేంద్రం ఓపెన్ చేసి మరి రాబోయే పాదచారులు కానివ్వండి విద్యార్థి విద్యార్థులు కానివ్వండి వాటర్ సౌకర్యం కల్పించి మరి వారికి ఎంతో సామాజిక సేవా కార్యం చేస్తున్నారు వారికి ధన్యవాదాలు తెలిపాల్సిన ఎంత ఉంది అదేవిధంగా లోక సత్తా మార్కొండారెడ్డి నిజంగా అచ్చట పుట్టిన చింత చిగురు కూడా చావేటట్టు మార్కొండారెడ్డి సేవ చేసిన సేవలు నిజంగా మరవలేనివి మరుపు రానివి కారణం ఏంటంటే అతను ఒక మంచి వేసుకోవాలి కానీ మంచి ప్యాక్ట్ వేసుకోవాలని కానీ నేను మంచి ఆహారం చదవాలని కానీ ఆ ఉద్దేశం అతను ఎక్కడ సర్వీస్ చేయాలా ఎక్కడ సేవ చేయాలా ఎవరికి సహాయపడాలా చేస్తూనే ఉంటాడు అతను చాలా మంచి వ్యక్తి గొప్ప వ్యక్తి అని కూడా నేను గొప్పగా అతను చెప్పడానికి అవకాశం ఎంత ఉందని తెలియజేసుకుంటున్నా అదే ఉంది ది ది మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రఫీ గారు ఉన్నారు రఫీ ప్రతి కార్యక్రమాలు చేస్తాడు ఎంతో మంది పేదలకు సహాయం చేస్తాడు కానీ పబ్లిసిటీ ఇచ్చిపోడు నేను నటి అంటే సార్ నాకు దేవుడిచ్చినట్టు వరం ఉంది పది రూపాయలు నా చేతులకు ఉన్నాయి నేను సహాయం చేస్తున్నాను నాకు నీ పబ్లిసిటీ అవసరం లేదు సార్ నేను సర్వీస్ చేస్తూనే ఉంటాను నా గొంతులో ప్రాణమంత వరకు కూడా నేను సేవాభావంతో పనిచేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా విధంగా టైం టు హెల్ప్ రమేష్ టైం టు టురే టైం టు హెల్ప్ ఏ టైంలో నీకు హెల్ప్ కావాలన్నా నేను నా అని ముందుకొస్తాను అతను గిరిజన ప్రాంతాలను ఎదుర్కొంటాడు హర్జన అర్జున వాళ్ళు కొంత ఎదుర్కొంటారు పేదల యొక్క సహకారం పేదలకి సహాయ సహకారాలు అందిస్తూ వారి జీవితాలు రమేష్ అదేవిధంగా పోతే దివ్యాంగులు చేస్తాం రమేష్ మన మాలయాది టీసీ మాలాద్రయుడు ఆయన ఒక సంఘాన్ని స్థాపించి ఆ సంఘం ద్వారా ఎవరికైనా దివ్యాంగులు పెన్షన్ రాకపోతే దివ్యాంగులు ఇబ్బందులు పడుతుంటే దివ్యాంగులు కష్టాలు పడుతుంటే బాధలు పడుతుంటే వాళ్ళు వెళ్ళకపోయి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి పూర్తిగా సపోర్ట్ చేస్తూ వాళ్ళకి న్యాయం చేస్తూ మరి వాళ్ళ జీవితాలు వెలుగుతున్నారు ఇప్పటికి కూడా అంటారో లేదో అతని పెళ్లి వదిలేసి మరి సేవకే అంటూ గొప్ప ఇచ్చి తీసే వాళ్ళని కూడా నేను గర్వంగా చెప్తున్నాను కాబట్టి ఇక్కడ కాబట్టి ఇక్కడ మిగతా సేవాభావంతో పనిచేసేవాళ్ళు చెప్పండి విజయ్ ప్రభాకర్ తర్వాత వీళ్ళందరూ కూడా మహాభాష అతను ఎల్లే ఉంటాడు సేవ అతను సామెత ఉంది అక్కడ పుట్టిన చిన్న చిగురు కూడా చావైనట్టు సేవ చేయాలి సర్వీస్ చేయాలి పది మంది సహాయపడాలి సార్ మీరు ఇంత సేవ చేస్తుంటే నేను కూడా నా ఊతి చేయాలి సార్ అని సహాయం చేస్తుంటాడు మహాభాష గారు అదే విధంగా మా సార్ దగ్గర మనకు దేవుడు ఆత్మీయుడు ప్రేమాభిమానులు మనకి మహానుభావుడు నూరు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు ఈ రోజు ప్రజా వైద్యశాలను స్థాపించి మరి ఆయన ఇంట్లో కూర్చున్న జరిగిపోతుంది కాదు నేను రక్తబొట్టు చివరి వరకు కూడా నేను నా పేదలకు నా వైద్యాన్ని అందించాలి నా సహాయ శాఖలు అందించాలి కాబట్టి అప్పుడే నా తృప్తి శాంతి సౌభాగ్యం అన్ని దొప్పతనం చెప్పిన గొప్ప వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు వారికి ఆదాభంలో చేసుకుంటూ వారు చేసిన సేవలో మనమందరం కూడా వన్ బై ట్వంటీ చేసినా కూడా